జై శ్రీమన్నారాయణ.
చూడు, ఆ శూర్పణఖ ఎట్లా వస్తుందో సీత మీదికి, సీత ఎట్లా భయపడుతుందో చూసావా లక్ష్మణ? సీతకు అపకారము తలపెడుతున్నందుకు ఆ కారణము చేత నువ్వు వెంటనే ఈ శూర్పణఖను విరూపయితుం అర్హసి, అంగవైకల్యం చెయ్యి ఈ శూర్పణఖకు అంటూ రామచంద్రుడు అనగానే లక్ష్మణుడు తన కత్తిని ఉద్ధృత్య ఖడ్గం చిచ్ఛేద కర్ణనాసం మహాబలః, తన కత్తితోని ఆ శూర్పణఖ ముక్కు చెవులు ఛేదించేశాడు. అలా ముక్కు చెవులు కోయగానే శూర్పణఖ ఒక్కసారిగా వికృతంగా అరుస్తూ ఏడుస్తూ భయంకరమైనటువంటి రూపాన్ని దాల్చి వచ్చిన దారిలోనే అడవిలోనికి వెళ్ళిపోయింది. మొత్తం శూర్పణఖ అంతా కూడా రక్తముతో తడిసిపోయి ఉంది. ప్రగృహ్య బాహు గర్జంతి ప్రవివేశ మహావనం, ఆ శూర్పణఖ చేతులెత్తి గర్జిస్తూ దుఃఖిస్తూ అరణ్యంలోనికి వెళ్ళిపోయింది. అరణ్యకాండలో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోయగానే శూర్పణఖ గర్జిస్తూ ఏడుస్తూ ఉపేత్య తం భ్రాతరం, తన అన్న ఖరుడి దగ్గరికి వెళ్ళింది శూర్పణఖ. వెళ్ళి ఆ ఖరుడికి జరిగినదంతా చెప్పింది. అప్పుడు ఖరుడు ఇలా అంటూ ఉన్నాడు, ఉత్తిష్ఠ ఉత్తిష్ఠ శూర్పణఖ లే, ఆఖ్యాహి ప్రమోహం జహి సంభ్రమం, నాకు అక్కడ జరిగినదంతా కూడా స్పష్టంగా చెప్పు, నీ ముక్కు చెవులు ఎవరు కోశారో చెప్పు. ఓ శూర్పణఖ, ఎట్లా ఉంది తెలిసిన వారు చేసినటువంటి పని? ఒక భయంకరమైనటువంటి విషసర్పం ఒకచోట తన మానాన తాను కూర్చొని ఉంటే అట్లాంటి భయంకరమైనటువంటి సర్పము దగ్గరికి వచ్చి ఎవడైనా గోటితో గిల్లితే ఎట్లా ఉంటుందో, ఇప్పుడు నీ ముక్కు చెవులు కోసినటువంటి వారు నాతో పెట్టుకోవటం అట్లా ఉంది. ఓ శూర్పణఖ, నీ ముక్కు చెవులు కోశారు అనంటే నాతో వైరం పెట్టుకున్నట్టే వారు. అయితే నాతో వైరము వారికి ఎట్లాంటిదో తెలుసునా? మృత్యుపాశాన్ని ఎవడైతే వాడి కంఠానికే బిగించుకుంటాడో అట్లాంటిదన్నమాట. వాడు నాతో వైరం పెట్టుకోవటం అంటే వాడి మృత్యుపాశాన్ని వాడే వాడి కంఠానికి బిగించుకున్నట్టు.
ఓ శూర్పణఖ, నిన్ను ఈ రకంగా ముక్కు చెవులు కోసినటువంటి వాడు, నాతో వైరం పెట్టుకున్నటువంటి వాడు, వాడి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఎవడైనా ఒక భయంకరమైనటువంటి విషాన్ని, చాలా శక్తివంతమైనటువంటి విషాన్ని త్రాగితే వాడి శరీర స్థితి ఎట్లా ఉంటుందో, వాడు ఏ రకంగానైతే చనిపోతాడో, ఇప్పుడు నీ ముక్కు చెవులు కోసినటువంటి వాడు, నాతో వైరం పెట్టుకున్నటువంటి వాడు కూడా శక్తివంతమైనటువంటి విషాన్ని తాగినట్టుగా వాడు చనిపోవటం ఖాయం. ఓ శూర్పణఖ, బల విక్రమ సంపన్న, నువ్వు బలపరాక్రమాలు బాగా కలిగినటువంటి దానివి కదా. ఓ శూర్పణఖ, కామగా కామరూపిణి, నీకు కామగమనము ఉన్నటువంటి దానివే కదా. మరి నిన్ను ఈ రకంగా ఎవరు చేశారు శూర్పణఖ? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే, అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.